ఓల్డ్ సిటీలో కాషాయ జెండా ఎగరేసినటువంటి ఘనత ఆమె. ఫైరింగ్ డాషింగ్ లీడర్ గా ఆమె మీద చాలా వరకు జూబ్లీ హిల్స్ అని, గోషామహల్ అని.
माधवी के लिए सब लोग ताली बजाओ भाई।
మాధవీలత చుట్టూ వివాదాలు ఉంటాయా? వివాదాల్ని మాధవీలత ఎత్తుక్కుంటూ వెళ్తూ ఉంటుంది.
న్యాయం ధర్మం ఎక్కడ ఉందో అక్కడ వివాదం ఉంటుంది.
రామబాణంతో ఖండించినటువంటి మాధవీలత ఇవాళ మసీదులు, దర్గాలు
పీఠంలో నేను ఒక మత పెద్దగా అయితే నేను కూర్చోలేదు కదా. నేను చెప్పండి నన్ను.
ఆ వాళ్ళ గుర్తు రాలేదు రాజ్యాంగం ఇవాళ మీకు బాణం వేసినప్పుడు.
ఆకాశం ఎవరిది? ఎవరిదైనా సొత్త.
అక్కడ మసీదు కనిపిస్తుంది నాకు. ఎంఐఎం అసద్కి నిద్ర లేకుండా చేశారు. ఎందుకు ఓడిపోయారు అంటే
ఎన్నికల రోజే పొద్దున ఒక అరగంటకే నాకు తెలిసిపోయింది, గెలుస్తానా ఓడతానా అన్నది నా ధ్యేయంగా ఎంచుకోలేదు నేను.
రాజకీయాల్లోకి వచ్చినాక అనిపించిందా, ఎందుకన్నా రాజకీయాల్లోకి వచ్చానా, అటువంటి ఘటనలు ఏమైనా అనిపించినాయి మీకు?
అనిపించింది. రాజకీయాలు బ్యూరోక్రసీ,
ప్రజావాణికి వెళ్ళి కలెక్టర్ తోటి అంత
అండర్స్టాండింగ్ ఆఫ్ మాఫియా ఉంది నాన్న ఇక్కడ.
చాలా మంది కొత్త అధ్యక్షుడు రామచంద్రరావుని చేసిన తర్వాత అసంతృప్తి పెల్లుబుకుతోంది.
మీరు నాకు సంబంధం లేకుండా వ్యతిరేకంగా మాట్లాడితే పరువు నష్ట దావం వేసే హక్కు నాకుంది.
ఎప్పుడు లాక్కుంటున్నారు బీజేపీలో శశి తరూర్ గారు? సో ఇప్పుడు తెలంగాణలో బై ఎలక్షన్స్ లో జూబ్లీ హిల్స్ మరీ ముఖ్యంగా టీడీపీ సపోర్ట్ చేస్తున్న బీజేపీ.
చంద్రబాబు నాయుడు గారు చెప్తే పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చారు.
ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో బైపోల్స్ జరుగుతున్నాయి కాబట్టి మాధవీలత పోటీ చేయబోతుంది.